తవణంపల్లి మండల ఎంపీపీగా బాధ్యతలు చేపట్టిన పట్నం ప్రతాప్ రెడ్డి. జిల్లా కలెక్టర్ సీఈఓ ఆదేశాల మేరకు సోమవారం తవణంపల్లి మండల పరిషత్ అధ్యక్షులుగా పట్నం ప్రతాప్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మండలంలో అందరినీ సమన్వయం చేసుకుని మండల అభివృద్ధికి తన సాయశక్తులకు కృషి చేస్తానన్నారు. తనకు ఎంపీపీగా బాధ్యతలు రావడానికి కృషి చేసిన మంత్రి Peddireddy Ramachandra Reddy, M P Mithun Reddy, Y C P senior నాయకులు గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే వీరికి ఎల్లప్పుడూ విధేయుడుగా ఉంటానని వివరించారు. మండలంలోని పలువురు నాయకులు అభినందనలు తెలియజేశారు.
ఇంకొక ఇంకొక విషయం ఏమంటే, మనకేదైనా ఇబ్బందులు అయితే కూడా ప్రతాప్తో డైరెక్ట్గా మీట్ అయ్యి తనే కూడా డిస్కస్ చేయండి డైరెక్ట్గా. తను కూడా తను కోఆపరేట్ చేస్తూ తను కూడా మనకు అన్ని సమస్యలు తీర్చాలనేసి మీ తరఫున కోరుచు ఆల్ the best చెప్తున్నాను. నాకు కూడా నేను మిమ్మల్ని చెప్పడం ఏమంటే, ప్రతి ఒక్క పంచాయతీని యూనిట్గా చేసుకొని ప్రతి ఒక్క మండలంలో డెవలప్మెంట్కు ప్రతి ఒక్కరిని కలుపుకొని డెవలప్ చేయాలనేసి కోరుచున్నాను.
పదవి తీసుకునేదానికి వీటికన్నిటికీ నాకు తోడ్పాటుగా నాకు అన్నీ సహకరించిన ముఖ్యంగా మన ప్రకాష్ రెడ్డి అన్న గారికి మరియు మన జిల్లా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి అన్న గారికి మరియు మిథున్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడూ వాళ్ళకి విధేయుడిగా ఉంటాననేసి తెలియజేస్తున్నాను. తవణంపల్లి మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆ బాధ్యతను నేను స్వీకరిస్తూ ఉన్నాను. అదేవిధంగా మండల అభివృద్ధికి, మన పంచాయతీల అభివృద్ధికి అన్నిటికీ నేను కృషి చేస్తాననేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.